దుర్గా, దుర్గా నిన్నే. ఏంటి ఇది? ఏంటి? అద్దంలో చూసుకో.
చిన్నోడా, నా కడుపులో సిట్టు పెట్టాడు రా. వెళ్ళిపోతున్నా చిన్నోడా. నా పాపం చెప్పేసినారు, నా పాపం చెప్పేసినారని కోర్టుకెళ్ళి నా బతుకుని నాశనం చేశాడు, నాశనం చేశాడు, నాశనం చేశాడు.
నా పందులన్నీ అమ్మేశాను రా.
మరి నేను నమ్మలేదేంటి?
నువ్వు ఎదవి.
నువ్వే ఎదవరా?
నువ్వు ఎదవన్నారు ఎదవరా?
ఎదవన్నారు ఎదవా?
నువ్వే ఎదవన్నారు ఎదవరి.
నువ్వే ఎదవి, నువ్వు ఎదవరా?
నువ్వే
రే తెలుసుకున్నావురా నా కొడుకుని, నా చిన్నోడిని.
ఆగమంటే ఎందుకన్నా పందులా పొడుస్తూ సత్తారు? ఈ జ్ఞానం కోటికెళ్ళే ముందుండాలి.
మామా, సచ్చిన పందిని ఇంకా పొడవకు మామా.
ఇప్పుడు ఏడు చేసేది మావా?
చేసి దేట్రా, నా గుంటను మీ ఎంట వేసుకునే ఇళ్ళకి కన్నాలేయాలి.
దొంగతనం చేయాలా?
ఇప్పుడు ఏం చేయాలంటే
ఏలుకున్న ఉంగరం, చేతుకున్న ఆచి, సంచిలో క్యాష్, ఈ గొలుసు ఒకటే.
ఇంకా ఏమున్నాయి?
ఏది
వెనక్కి చూడకుండా పరిగెత్తాలా.
దొంగతనం చేయడం చాలా ఈజీ.
మనం ఇన్నాళ్ళు దొంగతనం చేయకుండా చాలా నాశైపోయాంరా.
రే నర్సుగా, ఆ బిల్డింగ్ నన్ను దా దా అని పిలుస్తుంది.
ఆ కిటికీ తెరలు నన్ను దోసుకో దోసుకో అంటున్నాయిరా.
జాగ్రత్త జాగ్రత్త. ఊరుకోరా దుర్గా, త్వరగా రండి. ఏంటమ్మా ఈ పిల్లలు భయపడతాడు? గర్ల్స్, మనం వచ్చింది పిక్నిక్ కాదు, బొటానికల్ టూర్ కి. ఎవరు ఎక్కువ స్పెసిమెన్స్ కలెక్ట్ చేస్తే వాళ్ళకి స్పెషల్ ప్రైజ్ ఉంటుంది. చూసి నడవే, నక్నాస్ బోర్డులుంటాయి. ఏ ఒరిస్సాలో చీరంతా మొహం మీద కప్పుకుంటారంటే. పిచ్చి పిచ్చి జోకులు అంటే పళ్ళు రాలు కొడతాను. ఏయ్ రాణి, ఒంటరిగా వాళ్ళకే ఎలుగు బండ్లుంటాయేమో. ఎలుగు బంట్లు నన్నేం చేస్తాయి?
కుక్కని హిందీలో ఏమంటారే? నోరు మూసుకోమంటారు.
మేం బొటానికల్ టూర్కి వచ్చాం, మీరెందుకు వచ్చారు?
ఈ అడవి అంచునే మా ఊరండి.
హాయ్, అయితే మీకు ఎడవంతా తెలుసు అనమాట.
బ్రహ్మాండంగా తెలుసు. ఈ అడవిలో నాలుగు వేల మూడు వందల అరవై రెండు టేకు చెట్లు, మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది వేప చెట్లు, రెండు వేల నాలుగు వందల యాభై చింత చెట్లు.
ఉండండి ఉండండి. నాలుగు వేల మూడు వందల అరవై రెండు టేకు చెట్లు, వేప చెట్లు మూడు వేల. ఏమండి, నేను అందరికన్నా ఎక్కువ స్పెసిమెన్స్ కలెక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేయాలి. కొత్త కొత్త చెట్లు ఎక్కడున్నాయో చూపించరా ప్లీజ్. రండి ప్లీజ్, రండి, పదండి.
పదండి, జాగ్రత్త, చూసిరండి.
మీరు పదండి, నాకేం పర్వాలేదు.
పట్టుకోండి.
అక్కర్లేదు.
ఇలాంటి కాలువ దాటాలంటే మీ లేడీస్కి చాలా సుఖం అండి. గొట్టం ప్యాంట్లు వచ్చి మా ప్రాణాలు తోడేస్తున్నాయి. రండి రండి రండి.
What's this పిలక మ్యాన్ డూయింగ్? ఏమిటి పిలక తండ్రి అలా వింతగా తొంగి తొంగి చూస్తున్నావు?
ఆరు సంవత్సరముల తరువాత బలగం పొట్టి సీతయ్య గారిని చూడబోతున్నా.
అంత గొప్పవాడా?
ఇదేమిటి?
Central jail.
దాన్ని కూడా అమ్మాయి గల సమర్థుడు. చూసావా, ఉన్నది ఇద్దరు, రెండు లక్షల మంది జనం ఉన్నట్టు ఊపుతున్నాడు చెయ్యి. వాడు బలగం పొట్టి సీతయ్య అంటే. ఏమిటండి అలా చూస్తున్నారు?
నన్ను ఆరేళ్లు జైల్లో పెట్టి ఆంధ్రదేశం ఎంత బాగుపడిపోయిందయ్యా.
మీరు వచ్చారుగా, ఇక నాశనమే.
వీడెవడు
మా తినసందండి పక్షవాతం అండి.
మరి? పెద్ద సన్నేం చేస్తున్నాడు? పాపి చిరాయిహు.
అది కరెక్ట్ అండి. కొంచెం ఇలా జరగండి. అయ్యా, తమ డబుల్ స్టేట్మెంట్లు విని ఆరేళ్ళు అయిందండి. ఒక్కటి వదిలి నా చెవులు తుప్పు వదిలించాలండి.
సార్ సార్ ఇంకా స్టేట్మెంట్ కొట్టరే సార్.
కొట్టడానికి ఆ లెవెల్ సమస్య ఉండాలి కదయ్యా.
ఉందండి.
ఏమిటది?
ప్రతిపక్ష నాయకుడు మళ్ళీ సినిమాలో యాక్ట్ చేయాలని నిర్ణయించుకున్నారట.
చేస్తున్నాడా చేయబోతున్నాడా?
ఏమోనండి, పరిస్థితి నివురుగా నిప్పులే ఉందండి.
అయితే రెండు స్టేట్మెంట్లు రాసుకోండి. అదైతే ఇదేయండి, ఇదైతే అదేయండి. పేపర్ మందే కదా.
చిత్తం చెప్పండి.
ఒకవేళ నటించాడనుకో, ఆనాడు లక్షలు సంపాదించే వృత్తిని వదిలిపెట్టి ప్రజాసేవ కోసం వచ్చానని చెప్పి ఇవాళ మళ్ళీ ముఖానికి మేకప్ వేస్తాడా? ఈయనేం పెద్ద మడిసి, ఈయనేం ప్రజానాయకుడు అని రాసేయి.
ఒకవేళ సినిమాలు వద్దు, ప్రజలే కావాలని అనుకోండి, మరి అప్పజమ్మ.
నలభై ఏళ్లు అన్నం పెట్టిన సినిమా తల్లినే వెన్నుపోటు పొడిచిన వాడు మన్నెన్ని పోట్లు పొడుస్తాడో అని రాసేయి.
సార్ చిన్న డౌట్, ఆయన నటించినా తప్పే, నటించకపోయినా తప్పే, ఏది చేసినా తప్పేనా?
అదే రాజకీయం అంటే. ఎదటివాడి గొప్పని దాచిపెట్టు, తప్పుని చాచికొట్టు.
That is politics.
Sir ఒక్క నిమిషం ఉండండి సార్, నేను రెండేళ్లు కష్టపడి చదువుకున్న లా రిచ్కి సార్.
ఆపు ఆపు.
ఏంటండి ఇక్కడ పేరు? బాపినీడు గారిల్లు.
నన్ను ఆరేళ్ల పాటు జైలు పాలు చేసిన ఆ బాపినీడిని అంత తేలిగ్గా వదులుతానా?
అయ్యా, బాపినీడు గారు ఇప్పుడు సామాన్యంగా లేడు, ఎదిగిపోయాడు.
Very good. చంపేశారుగా, శవాన్ని సముద్రంలో పారేయండి, ఎవ్వరికీ తెలియకుండా.
నాకు తెలిసిపోయింది. గుర్తుపట్టినట్టు ఏంటా లుక్కు? నేను తప్పి గెటప్లో ఆంధ్రాలో ఎవడుంటాడయ్యే?
జైలు నుంచి ఎప్పుడు వచ్చావు?
ఒకడిని అన్యాయంగా జైలుకు పంపావనుకో, ఆడు రిలీజ్ అయ్యే డేట్ గుర్తు పెట్టుకోవాలయ్యే. నేను బాంబుల టైప్ కాదు కాబట్టి సరిపోయింది, లేకపోతే
సరే సర్లే, ఎందుకు వచ్చావు?
నష్టపరిహారానికి.
నష్టపరిహారం
అవును మరి, రాజకీయం పేరుతో ఇంట్లో కూర్చుని సుఖంగా సంపాదించుకుంటున్నాని నన్ను పట్టుకుని ఆరేళ్లు జైలు పాలు చేశావు. కోటి రూపాయలు నష్టం ఇచ్చేవయ్యా.
ఇప్పుడు సంపాదించుకో.
ఏంటి సంపాదించుకునేది? ఆకులు కూడా వాళ్లే నాకేశారు. అబ్బా, నన్ను ఉసుకోని రిస్క్ తీసుకోకయ్యా.
రిస్కా? నువ్వు నన్ను ఏమీ చేయలేవు. నా దగ్గర డబ్బుంది, రౌడీలున్నారు.
నీ దగ్గర డబ్బు రౌడీలు ఉంటే నా దగ్గర రాజకీయ నాయకుడనే టైటిల్ ఉందయ్యా. రా అంటే రావణాసురుడు, జా అంటే జరాసంధుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యయాతి, నా అంటే నారదుడు, యా అంటే యమధర్మరాజు, కు అంటే కుబేరుడు, డు అంటే డుడు బసవన్న. యనమండుగురు కలిస్తే ఒక్క రాజకీయ నాయకుడు. రాక్షసులు దేవతలు కలిసిన మనిషినయ్యా నేను, నాతో పెట్టుకోకు.
నీతో ఏంటయ్యా, నీకంటే పెద్ద పొలిటీషియన్లతోనే. ఏమిటయ్యా మీరెగదోలేరా ఇతన్ని?
అయ్యయ్యో, సీతయ్య గారు జైలు నుంచి విడుదలైన సందర్భంలో జైలు దగ్గరికి వెళ్ళి,
వారికి దండలు వేసి
నా నెత్తిన బండ పెట్టడానికి వచ్చారు. కోటి కాదు కదా, చిల్లి గవ్వ కూడా ఇవ్వను.
నా చేతిలో పేపర్ ఉందయ్యా. ఉన్న సంబంధాలు చెడగొడతాను, లేని సంబంధాలు అంటగడతాను.
నీకు చేతనైంది చేసుకోపా. నేను పేపర్లకు భయపడే మనిషిని గాను. వెంటనే వెళ్ళకపోతే మెడబట్టి గెంటిస్తాను.
గోపినీడు, నేను కత్తులతో మర్డర్లు చేయను, మాటలతో మర్డర్ చేస్తాను.
బయటకు వెళ్ళకపోతే కుక్కలతో కనిపిస్తాను. వరా నిలబండి.
అయ్యా బాపినీడు ఎదిగిపోయాడు మహాప్రభు అంటే వినిపించుకున్నారా? ఇప్పుడు ఏమైంది? మొహం బద్దలు కొట్టాడు.
కోటిలింగం, నీ కొడుక్కి పెళ్ళయిందా?
ఈ ముసలాయన పెళ్లి జరగనిస్తేగా.
బాపినీడు కూతురికి నీకు ఏ లెవెల్ పరిచయం ఉంది?
బాత్రూమ్ వరకు వెళ్ళలేను కానీ బెడ్రూమ్ వరకు వెళ్ళగలనండి.